అందరికీ నమస్కారం అండి. మొత్తానికి కోస్టల్ ఆంధ్ర నుండి రాయలసీమ కనెక్టివిటీ కోసం ఎన్నాళ్ళకో ఎదురు చూస్తున్న ఒక ట్రైన్ అయితే రాబోతుంది. ప్రజెంట్ స్పెషల్గానే ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు. విశాఖపట్నం నుండి కర్నూలు సిటీ, గుంటూరు మరియు నంద్యాల మీదుగా ప్రయాణిస్తున్నది. ఇప్పుడున్న ప్రశాంతి ఎక్స్ప్రెస్ మరియు వీక్లీ ఫోర్ డేస్గా నడిచే షాలిమార్ వాస్కో అమరావతి ఎక్స్ప్రెస్ ఎక్కువ రద్దీ ఉండడంతో ఈస్ట్ కోస్ట్ రైల్వే వాళ్ళు ఎన్నో ఏళ్ల కల విశాఖపట్నం నుండి కర్నూలు సిటీ మధ్య ట్రైన్ ప్రారంభించాలని చాలా రిప్రజెంటేషన్ చేశారు. మొత్తానికి ఈ సమ్మర్లో మనకి ఎక్కువ రద్దీ ఉంటుంది కాబట్టి విశాఖపట్నం నుండి కర్నూలు సిటీ వయా గుంటూరు నంద్యాల మీదుగా ప్రారంభించారు. వాటికి సంబంధించిన టైమింగ్స్ ఇక్కడ పోస్ట్ చేయడం జరిగింది. ఇది వరకు మచిలీపట్నం నుండి కర్నూలు సిటీ ఇంట్రడ్యూస్ చేసినప్పుడు టైమింగ్స్ సరిగా లేవని, ఆక్యుపెన్సీ సరిగా లేదని కంప్లైంట్స్ అయితే వచ్చాయి. ఈసారి అయితే పర్ఫెక్ట్ ఓవర్ నైట్ షెడ్యూల్ అయితే ఉంది. సో హోప్ఫుల్లీ ఇది సక్సెస్ఫుల్గా నడుస్తుందని అనుకుందాం. ఆల్రెడీ దీనికి సంబంధించిన బుకింగ్స్ అనేది ఓపెన్ అయింది. సో మీరు ఎవరైనా ట్రావెల్ చేస్తుంటే ఈ ట్రైన్ని రికమెండ్ చేయండి. హోప్ఫుల్లీ దీనికి ప్యాట్రనేజ్ కనుక మంచిగా ఉంటే ఫ్యూచర్లో రెగ్యులర్ చేయొచ్చు. పైగా టైమింగ్స్ కూడా కరెక్ట్గానే ఉంది, పర్ఫెక్ట్ ఓవర్ నైట్ రెండు డైరెక్షన్స్లో. అలాగే ఈ విశాఖపట్నం కర్నూలు సిటీ స్పెషల్స్తో పాటు విశాఖపట్నం నుండి మనకి ఎస్ఎంవిటి బెంగళూరు వయా గూడూరు, అలాగే విశాఖపట్నం తిరుపతి వీక్లీ స్పెషల్స్ కూడా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. విశాఖపట్నం ఎస్ఎంవిటి అనేది వయా ఒంగోలు గూడూరు అండ్ విశాఖపట్నం నుండి తిరుపతి అనేది via Bhimavaram Gudivada Ongole. So hopefully ఈ స్పెషల్స్ అన్నీ రెగ్యులరైజ్ చేయాలని అనుకుందాం. అండ్ జస్ట్ ఒక రూట్ యానిమేషన్ గురించి చిన్న వీడియో క్లిప్ ఇది. విశాఖపట్నం నుంచి కర్నూలు ట్రైన్కి. నేను ఈ ఒక్క ట్రైన్కే ఇంపార్టెన్స్ ఇవ్వడానికి కారణం మిగతా స్పెషల్స్ అన్నీ అప్పుడప్పుడు రెగ్యులర్గానే తిప్పుతున్నారు. ఈ విశాఖపట్నం కర్నూలు మాత్రమే మనకి మోస్ట్ ప్రాబబ్లీ ఫస్ట్ టైం అనే అనుకుంటున్నాను.
ఇదివరకు ఈ రూట్లో విశాఖపట్నం తిరుపతి వయా నంద్యాల, డోన్, తాడిపత్రి అలా కూడా నడిచేది, కానీ ఇప్పట్లో లేదు. తర్వాత కాకినాడ నుండి రాయచూర్ స్పెషల్ కూడా నడిపేవారు కోవిడ్కి ముందు. ప్రస్తుతానికైతే అవి రీస్టోర్ అయితే చేయట్లేదు. ఒకటి కన్స్ట్రైన్స్ అని చెప్తున్నారు. ఏదైనప్పటికీ ఈ ట్రైన్ ఇంట్రడ్యూస్ అవడం వల్ల ఈ రూట్ వాళ్ళకి ప్రశాంతి ట్రైన్తో పాటు ఆల్టర్నేట్గా ఇంకో ట్రైన్ ఉంది. ప్రజెంట్ వీక్లీ అయి ఉండొచ్చు, కనీసం ఒక రోజైనా మనకి ఊపిరి పీల్చుకోవడానికి ఒక ట్రైన్ అయితే దొరికింది కదా. సో హోప్ఫుల్లీ ఈ ట్రైన్ అనేది మంచి ప్యాట్రన్స్తో రన్ అవ్వాలని కోరుకుందాం. ఇట్లు మీ My Way railway.